ఈ పాఠంలో సమాసం అంటే ఏమిటి, vigrahavakyam అనగానేమి, సమాసం ఆవశ్యకతను గురించి తెలుసుకుందాం. సమాసం సమర్థంబులగు పదంబులు ఏకపదంబు అగుట సమాసంబు అనంబడు. బాల వ్యాకరణకర్త పరవస్తు చిన్నయసూరి ఇలా చెప్పారు. వేరువేరు అర్థాలు గల పదాలు ఏకపదంగా సమసించుటను సమాసం అంటారు. విభక్తి ప్రత్యయ రహితమైనది సమాసం. ఉదాహరణకు సమాస పదం సీతాపతి. సీత పదానికి జానకి అని అర్థం, పతి పదానికి భర్త అని అర్థం. ఈ రెండు పదాలు కలిసి సీతాపతి అను సమాసం ఏర్పడింది. అది రాముడు అని ఒకే అర్థాన్ని కలిగి ఉన్నది. పూర్వపదం సమాసంలోని మొదటి పదం సీత. ఉత్తర పదం సమాసంలోని రెండవ పదం పతి. vigrahavakyam సమాసం ఏర్పడటానికి ముందున్న విభక్తి ప్రత్యయంతో కూడిన పదాన్ని vigrahavakyam అంటారు. అనగా విభక్తి ప్రత్యయ సహితమైనది vigrahavakyam. సమాసానికి అర్థ వివరణ చెప్పు వాక్యాన్ని వ్యాకరణకారులు vigrahavakyam అన్నారు. సమాసంలో లోపించిన విభక్తి ప్రత్యయాన్ని చేర్చి చెప్పుటను సమాసానికి vigrahavakyam చెప్పడం అందురు. ఉదాహరణకు రాజు యొక్క పుత్రుడు vigrahavakyam, రాజపుత్రుడు సమాసపదం. సమాసం ఆవశ్యకత కొన్ని అక్షరాలను గాని పదాలను గాని తగ్గించి చెప్పుటకు మరియు రెండు వాక్యాలను కలిపి ఒకే వాక్యంగా చేయుటకు సమాసం ఉపయోగపడును. ఉదాహరణకు సీత అరణ్యానికి వెళ్ళింది, రాముడు అరణ్యానికి వెళ్ళిండు, సీతారాములు అరణ్యానికి వెళ్ళారు. ఇందులో సీతారాములు సమాసపదం.